హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి క్యాబేజీ పెసరపప్పు కర్రీ అండి. కుక్కర్లో అయితే ఒక 10 మినిట్స్లో అయిపోయిద్దండి. హోటల్ స్టైల్లో కుక్కర్లో క్యాబేజీ క్యారెట్ పెసరపప్పు కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఒక పావు కేజీ క్యాబేజీ, 2 క్యారెట్లు తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న పీసెస్ చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని కుక్కర్ గిన్నె తీసేసుకున్నానండి వెంటనే. తర్వాత అయితే మనం కట్ చేసుకున్న క్యాబేజీ క్యారెట్ దాంట్లో వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఆ కూరకి క్వాంటిటీకి తగ్గట్టు పెసరపప్పు వేసుకొని ఇప్పుడు పైనుంచి వాటర్ వేసేసుకొని మనకి ఉడికేంత వాటర్ వేసేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకోవడమే అండి, అంతే. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసి సిమ్లో స్టవ్ ఆన్ చేసి సిమ్లో 4 విజిల్స్ అండి, 4 కాదు 3 అయితే సరిపోతుందండి. 3 విజిల్స్ వస్తే సరిపోద్దండి, అంతే. ఈ విజిల్స్ వచ్చి ఆవిరిపోయేంత లోపు ఎంతమందికి క్యారెట్ పెసరపప్పు క్యాబేజీ కాంబినేషన్లో ఇష్టమో కామెంట్ చేయండి. మీరు చేసుకుంటారా, ఎలా చేసుకుంటారు, ఇలానే చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మనం మాట్లాడుకునేసరికి విజిల్ వచ్చింది, ప్రెషర్ పోయింది చూడండి. ఇప్పుడైతే దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలండి. నేను స్ట్రెయిన్ చేసుకున్నాను. ఎంతవరకు ఉడకాలో చూడండి ముక్క. అలా అనగానే క్యారెట్ చూడండి. ఇప్పుడు దీన్ని కొంచెం వేడి తగ్గేలోపు దాన్ని పక్కన పెట్టేసి దీనికి కారం ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని మనం తినే స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసుకొని ఒక్కసారి అలా తిప్పేసామంటే పచ్చికారం అయిపోయిద్దండి, అంతే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న క్యాబేజీ స్ట్రైనింగ్ ఉంది కదండి, ఆ స్ట్రైనర్ని ముందుకు తీసేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని స్ట్రెయిన్ అయినా కానీ ఇంకా ఉంటాయి చూడండి, ఆ వాటర్ని బాగా పిండుకున్నామంటే కూర పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. కొంతమంది పెసరపప్పుకి బదులుగా పచ్చిపప్పు కూడా వేసుకుంటారంటండి. అది ఎవరికి టేస్ట్కి తగ్గట్టు, లేకపోతే ఒక్కొక్క ఊర్లో అలా ఒక ఊరికి అట్లా చేస్తారు, కొంతమంది అలా, కొంతమంది ఇలా. చూపించిన విధంగా మొత్తం చేత్తోనే పిండుకోవచ్చు అండి, లేకపోతే క్లాత్తో కూడా పిండుకోవచ్చు. అలా పిండేసుకొని పక్కన పెట్టుకున్నాక కుక్కర్ స్టవ్ మీద మళ్ళీ పెట్టేసి సిమ్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నానండి.
అవి కొంచెం వేగాలి. ఒక టైం పట్టేలోపు కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఏ తాలింపుకైనా ఇంగువ మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుందండి. కొంచెం ఇంగువ వేసాక 2 రెబ్బలు కరివేపాకు. అంతే అండి. ఈ తాలింపునైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చిందనుకో సిమ్లోనే ఒక్క 2 నిమిషాలు ఉంటే అదే వచ్చేస్తుందండి. మనం ఏం చేయపల్లే. చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిందా. ఇప్పుడైతే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారం వేసేసుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ కలుపుతా వేయించుకోండి అడుగంటకుండా. ఎందుకంటే పచ్చికారం తొందరగా అడుగంటుతుందండి. ఒక 5 మినిట్స్ అంటే దాంట్లో అంతా నీరు పోయి కొంచెం నూనెలో వేగేసరికి ఆ కారం కూడా చచ్చిపోయి అసలు అన్నంలోకి బాగుంటుందండి. జాగ్రత్తగా తిప్పుకోండి, లేకపోతే అడుగంటుతుంది. చూడండి, ఇప్పుడు నాకు పచ్చికారం వేగిందనిపించింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న క్యాబేజీ స్టఫ్ మొత్తం వేసేసుకుందామండి. ఇప్పుడు ఆ పచ్చికారం ఈ కూరలో కలిసేటట్టు బాగా 2-3 సార్లు కలితిప్పుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, పెసరపప్పు క్యాబేజీ క్యారెట్ ఇగురు అంటారు, కూర అంటారు, రెడీ అండి. దీన్నైతే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. ఆహా, ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.